Hello నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు మీరందరూ? సో నేను ఎక్కడ ఉన్నానా అని చూస్తున్నారా? ప్రజెంట్ అయితే వైజాగ్లో ఉన్నానండి. అలా మేడపైకి అయితే వచ్చాను, కానీ ఎండతో రావడం వల్ల పైన ఎండ బాగా ఉంది. సో విషయం ఏంటంటే మీకు సర్ప్రైజ్ ఉందని చెప్పాను కదా, ఆ సర్ప్రైజ్ గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను.
సో మేడపైకి అలాగే వెళ్తున్నావు కదా, వెళ్ళేటప్పుడు బట్టలు ఎండేసేసి వచ్చి అని మీ అమ్మ చెప్పింది. సో ఇక్కడికి వచ్చిన పని తప్పదనమాట.
ఏంటి నేను అంత పని చేసేస్తున్నాను అనుకోగలరు, అంత సీన్ లేదు. మా ఇంటికాడ చేసుకొని ఇక్కడ ఎవరు చేస్తారు? నేను వైజాగ్ వచ్చేదే రెస్ట్ తీసుకోవడానికి అనమాట. సో ఇక్కడికి వచ్చాక నాకు రెస్ట్ ఉంటుందిలేండి. సో ఎండతో వచ్చాను కాబట్టి కాలు బాగా కాలిపోతున్నాయి, త్వరగా ఎండేసి కిందకైతే వెళ్ళిపోదాము.
హలో నమస్తే అండి అందరికీ, welcome back to R M Choco Tree. ఎలా ఉన్నారు మీరందరూ? సో నేనైతే బాగున్నాను. వైజాగ్ అయితే వచ్చానండి అమ్మ వాళ్ళ ఇంటికి. నేను వచ్చి టూ డేస్ అయితే అవుతుంది, మళ్ళీ ఇంకా త్రీ డేస్ ఉండి మళ్ళీ వెళ్ళిపోతాను. సో అందుకే ఇంకా ఈ ఫైవ్ డేస్ ఏ కేక్స్ చేయటం లేదు కాబట్టి కేక్ వీడియోస్ అయితే ఏం ఉండవు. ఇక్కడ కొన్ని వ్లాగ్స్ అయితే పెట్టబోతున్నాను, అంటే బేకింగ్ రిలేటెడ్వే కొన్ని వీడియోస్ అయితే పెట్టబోతున్నాను అనమాట. సో ఆ వీడియోస్ మీకు బాగా యూజ్ అవుతాయి. అండ్ అలాగే సర్ప్రైజ్ అని చెప్పాను కదా, సో ఏంటా సర్ప్రైజ్ అని కూడా ఈ వీడియోలో చెప్తాను. అంతకన్నా ముందు ఒక గుడ్ న్యూస్ అయితే ఉందండి. సో ఆ గుడ్ న్యూస్ గురించి ఇప్పుడు చెప్తాను. మన channel one week back ten K subscribers అయితే రీచ్ అయిపోయిందండి. సో మన ఛానల్ టెన్ కే సబ్స్క్రైబర్స్కి రీచ్ అవ్వడం నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఈ హ్యాపీనెస్ మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు మీ ముందుకైతే వచ్చాను. అండ్ అలాగే ఒక సర్ప్రైజ్ కూడా మీకు చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్ టెన్ కే సబ్స్క్రైబర్స్కి రీచ్ అవ్వడానికి కారణం మీరేనండి. మీ అందరి సపోర్ట్ నాకు ఇంత తక్కువ టైంలోనే టెన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యిందంటే మీ అందరి సపోర్ట్ వల్లనండి. అండ్ అలాగే మీ అందరికీ పేరు పేరున thank you so much. Only thanks చెప్పి సరిపెట్టలేను కదా, ఒక సర్ప్రైజ్ అనమాట. సో నేను టెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యేటప్పుడు ఒక షార్ట్ వీడియో పెట్టాను, ఆ టెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారని చెప్పేసి. ఆ షార్ట్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు నాకు కంగ్రాట్స్ చెప్పారు, విష్ చేశారు. అండ్ అలాగే ఒక సిస్టర్ మాత్రం కామెంట్ చేశారండి. సో ఆ కామెంట్ ఏంటంటే, మరి మాకు పార్టీ లేదా అక్క అని అడిగారు. సో నేను ఆ కామెంట్ చూసి ఒక టూ మినిట్స్ అయితే ఆగాను, ఆలోచించాను అనమాట. మరి ఈ హ్యాపీనెస్కి మెయిన్ కారణం మీరే కాబట్టి మీ అందరితో నేను కూడా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే ఒకటి ఆలోచించానండి. సో అదే సర్ప్రైజ్ అని చెప్పాను కదా. సో నేనేం ఆలోచించానంటే, సో నా నుంచి మీకు ఏదైనా ఇద్దామని అనుకున్నాను. నేనైతే ఫైవ్ గిఫ్ట్స్ ఇద్దాం అనుకున్నాను. అది సో ఫస్ట్ టైం మన ఛానల్లోని గివ్ అవే అయితే పెట్టబోతున్నాను. ఎవరైతే ఈ గివ్ అవేలోని పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు ఒక ఫైవ్ నెంబర్స్కి ఈ గిఫ్ట్స్ అయితే వస్తాయి. నేనైతే ఫైవ్ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నానండి. సో మీరు కూడా గివ్ అవేలోని పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా? ఒకవేళ పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్లోని I'm participated అని చెప్పేసి లైక్ సింబల్ని పెట్టండి. ఓన్లీ లైక్ సింబల్ని పెట్టినా పర్లేదు, ఓకేనా? అండ్ అలాగే ఈ గివ్ అవే అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందంటే, ఈరోజు డేట్ ట్వంటీ థర్డ్ కాబట్టి మళ్ళీ ఏప్రిల్ థర్డ్ వరకు ఉంటుంది అనమాట. అంటే టెన్ డేస్.
సో టెన్ డేస్లోని మీరు ఎప్పుడైనా ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ అలాగే గివ్ అవే విన్నర్స్ని ఎప్పుడు అనౌన్స్ చేస్తానంటే ఏప్రిల్ ఫోర్త్న గివ్ అవే విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను. అది కూడా ఆఫ్టర్నూన్ అయినా ఈవినింగ్ అయినా ఈ టైంలో ఎప్పుడైనా అనౌన్స్ చేయొచ్చు. అనౌన్స్ చేసిన ఒక one to one to two అవర్స్లోని community పోస్ట్లో పోస్ట్ పెడతాను అనమాట. అండ్ అలాగే ఈ గివ్ అవే కాంటెస్ట్లోని పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఏ ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో ఇక్కడ మీకు చెప్తాను. ఫస్ట్ ఇది వచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆల్ అనే నోటిఫికేషన్ని నొక్కాలి. మీ తరపున ముగ్గురిని అయితే సబ్స్క్రైబ్ చేయించాలి. అంటే ఒకే ఇంట్లో త్రీ ఫోర్ మొబైల్స్ అయితే ఉంటాయి కదా, అంటే ఒకే మెయిల్ ఐడితో కాకుండా వేరు వేరు మెయిల్ ఐడీస్తోని సబ్స్క్రైబ్ చేయించాలి. ఒక మెయిల్ ఐడికి ఒక సబ్స్క్రైబరే వస్తారనమాట. సో అండ్ అలాగా మీరు సబ్స్క్రైబ్ చేసిన ఆ స్క్రీన్ షాట్లు ఉంటాయి కదా, వాటిని నా ఇన్స్టాగ్రామ్లోకి పంపించాలి. ఓకేనా, అర్థమైందా? అండ్ అలాగే మీరు ఇప్పుడు వీడియోస్ చూస్తున్నారు కదా, ఇప్పుడు నా వీడియో చూస్తున్నారు కదా, వీడియో చూస్తుండగా వెంటనే సబ్స్క్రైబ్ చేయకండి, వన్ మినిట్ ఆగి సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసారనుకోండి అది స్పామ్లోకి వెళ్ళిపోతుంది, అంటే సబ్స్క్రైబర్ అనేది కౌంట్ అవ్వదన్నమాట. సో అందుకే వన్ మినిట్ ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రూల్ నెంబర్ వన్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. రూల్ నెంబర్ టూ వచ్చేసి నా ఇన్స్టాగ్రామ్ని మీరు కంపల్సరీగా ఫాలో అవ్వాలి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇక్కడ ఇస్తాను, కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. నా ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవ్వాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి నేను పెట్టబోయే వీడియోస్ ఏదైనా అవ్వనివ్వండి, మన ఛానల్లో వీడియోస్ అయినా అవ్వనివ్వండి, సో ఆ వీడియో కింద ఒక కామెంట్ అనేది మీకు పెట్టాలి. ఆ వీడియో మీకు ఎలా అనిపించింది అండ్ అలాగే ఆ వీడియో గురించి మీరు ఏం చెప్తారు, సో ఏదో ఒకటి మీకు నచ్చిన కామెంట్ ఏదైనా పెట్టండి. సో కామెంట్ ఎందుకు చెప్తున్నానంటే మనం విన్నర్స్ని కామెంట్స్ ద్వారాగే పిక్ చేస్తామన్నమాట. సో మీరు ఏ వీడియోకి కామెంట్ పెట్టినా పర్లేదు. సో ఇప్పటి వరకు నేను చేసిన వీడియోస్లోని ఏదో ఒక వీడియో తీసుకుంటానన్నమాట. అది షార్ట్ వీడియో అవ్వనివ్వండి, ఫుల్ వీడియో అవ్వనివ్వండి, ఏదైనా ఒక వీడియో తీసుకొని అందులో వచ్చిన కామెంట్స్నే ఒక విన్నర్గా పిక్ చేస్తారు. సో అది నేను మాన్యువల్గా అయితే చేయటం లేదు, ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ ద్వారాగా విన్నర్ని పిక్ చేయడం అయితే అవుతుంది అనమాట. సో ఇందులో మీరు ఎలాంటి చీటింగ్ చేయడానికి ఉండదు. సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం మీరు ఏం చేయకూడదు, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ చేయాలి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయాలి. సో ఇవన్నీ చేస్తేనే విన్నర్ని మనం పిక్ చేయడం అంటూ జరుగుతుంది. మీరు ఇవన్నీ సబ్స్క్రైబ్ చేయకుండా చేశారంటే నాకు తెలుస్తుంది ఆ యాప్లోని. సో అందుకే జెన్యున్గానే మీరు ఈ కాంటెస్ట్లోని విన్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. నా కోసం మీరు ఇంత చేస్తున్నప్పుడు మీకోసం కూడా నేను ఏదో ఒకటి ఇవ్వాలని అనుకున్నాను అనమాట. సో అందుకే కొన్ని గిఫ్ట్స్ అయితే ఇద్దాం అనుకున్నాను, అది కూడా గివ్ అవే ద్వారాగా. ఆల్రెడీ వైజాగ్ వచ్చాను కాబట్టి ఇక్కడ కొన్ని గిఫ్ట్స్ నేను తీసుకుంటాను. నేను ముందే అనుకున్నాను ఈ గిఫ్ట్స్ తీసుకుందాము అని చెప్పేసి, ఎందుకంటే మన ఛానల్ని ఎక్కువగా ఉమెన్స్ చూస్తున్నారు, మెన్స్ కూడా చూస్తున్నారు, అండ్ అలాగే కిడ్స్ కూడా చూస్తున్నారండి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొన్ని గిఫ్ట్స్ ఇద్దామని అనుకున్నాను. సో ఆల్రెడీ ఏమి ఇవ్వాలో కూడా ఆలోచించాను. ఇప్పుడు వైజాగ్లోనే ఉన్నాను కాబట్టి ఇక్కడ కొన్ని తీసుకుంటాను. ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత శ్రీకాకుళంలో కొన్ని తీసుకుంటానండి. అండ్ నేను ఏమేమి గిఫ్ట్స్ ఇస్తున్నాను, ఎక్కడ తీసుకుంటున్నాను అవన్నీ కూడా ముందు ముందు వీడియోలో మీకు కూడా షేర్ చేస్తాను. సో అందుకే మన వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. సో వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి నేను ఏ వీడియో పెట్టినా మీకు రావాలి కదా, సో అందుకే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అని నోటిఫికేషన్ నొక్కారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకోవద్దు, అలాంటి పనులు చేయొద్దు. ఎందుకంటే ఫస్ట్ టైం ఇప్పుడు నేను గివ్ అవే ఇస్తున్నాను కాబట్టి ఇంకా ముందు ముందుకి ఇంకా గివ్ అవేస్ ఇవ్వాలని అనుకుంటున్నాను. అండ్ ఫ్రీ కాంటెస్ట్లు కూడా ఉంటాయి. సో అవేంటో కూడా ముందు ముందు వీడియోలో మీకు చెప్తాను. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. యూట్యూబ్ని ఎలా స్టార్ట్ చేశానంటే, నేను యూట్యూబ్ని స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయితే అవుతుందండి. అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలోని స్టార్ట్ చేశాను. అప్పుడు ఓన్లీ షార్ట్ వీడియోసే పెట్టాను అనమాట, ఫుల్ వీడియోస్ అయితే నేను పెట్టలేదు. అప్పటికి వన్ ఇయర్ అలా వేస్ట్ అయిపోయింది. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలోని ఫుల్ వీడియోస్ అండ్ షార్ట్స్ రోజు అప్లోడ్ చేసేదాన్ని అనమాట. సో అలా అప్లోడ్ చేస్తూ ఉంటుండగా నాకైతే కొన్ని కామెంట్స్ వచ్చేవి. ఒకరోజు టెన్ డేస్ వరకు వీడియోస్ పెట్టాను, మధ్యలో ఒకరోజు వీడియో పెట్టలేదనమాట. సో అప్పుడు నాకు అడిగారు అనమాట, సో ఎందుకు వీడియోస్ పెట్టడం లేదు, ఏమయ్యింది ఇలా అని చెప్పేసి. సో నా వీడియోస్కి మీరు ఇంత కనెక్ట్ అవుతున్నారా అని చెప్పేసి నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇప్పటికీ కూడా నేను వీడియోస్ పెట్టకపోతే అడుగుతారు. అండ్ అలాగే నా వీడియోస్ చూసి చాలా మంది చెప్తున్నారండి, మీ మీ వీడియోస్ మాకు చాలా యూజ్ అవుతున్నాయని. అండ్ అలాగే అంతేకాకుండా మన బేకింగ్ ఛానల్ని చూసి చాలా మంది హోమ్ బేకింగ్ని స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. సో అది నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇలానే నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. సో అర్థమైంది కదా మీకు. ఇంకేమైనా అర్థం అవ్వకపోతే ఈ వీడియో కిందే కింద కామెంట్స్లో మళ్ళీ రూల్స్ ఏంటో అవన్నీ కూడా కింద క్లియర్గా ఇస్తాను, చూసేయండి. సో మరి వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మన వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye bye.